రెండు వేల పద్దెనిమిది నుంచి మాయమాటలు చెప్పారే తప్ప ప్రభుత్వ సొమ్ముని ఖర్చు పెట్టాల్సినంత పెట్టి ఏ పేదవారి కల, ఏ పేదవారి ఆశ, ఏ పేదవారికి ఒక చిన్న గూడొస్తదని ఎదురు చూస్తే రెండు వేల పద్దెనిమిది నుంచి కట్టనైతే కట్టారు, కట్టిని రెండు సార్లు పీక్కుపోయారు. ఆనాటి ప్రభుత్వము కట్టింది ఎందుకు ఇయ్యలేదయా అంటే రెండు కారణాలు అర్థమైంది నాకు. ఒక కారణం, ఆనాటి ప్రభుత్వంలో ఎవరైతే పింక్ కలర్ షర్ట్లు వేసుకొని సుమారు రెండు వేలు రెండు వేల ఐదు వందల మంది దగ్గర ఈ ఐదు వందల తొంభై రెండు నీకిస్తా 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 అని అందిని కాడికి దండుకున్నది ఒక కారణమైతే, ఇక ఓట్ల రాజకీయం కోసం ఈ ఐదు వందల తొంభై రెండు కుటుంబాలకు ఇస్తే మిగతా కుటుంబాలు మాకు దూరం అవుతాయి, ఈ దూరం అయిన దానికంటే మనం కట్టిని అట్లా చూపించుకుంటా ఇంకా ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు అదిగో నీ ఇల్లు వాటా దాంట్లో ఉందని మాయ మాటలు చెప్తే నమ్ముతారు అని రెండో కారణమైతే, ఈ రెండు కారణాలు దృష్టిలో పెట్టుకొని ఆనాటి ప్రభుత్వం కట్టిన ఆరు సంవత్సరాలైనా పేదవాడికి ఆ ఇల్లు ఇవ్వలేకపోయింది.